హలో అండి, అందరూ కార్తీక పౌర్ణమిని ఎలా చేసుకున్నారు? నేను చాలా బాగా చేసుకున్నాను అనమాట. ఇది నిన్న పెట్టిన షార్ట్కి కంటిన్యూషను. నేను మార్నింగ్ పూజ అంతా చేసి ఫాస్టింగ్ అయితే ఉన్నా. ఒత్తులన్నీ కౌంట్ చేసుకొని ఆవు నెయ్యిలో కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే పులిహోర పరమాన్నం నైవేద్యం చేసి ఇంట్లో పూజ చేసుకొని దాని తర్వాత గుడికి వెళ్ళామన్నమాట. మా ఇంటికి దగ్గరలోనే ఒక శివాలయము కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ఇయరే ఓపెన్ చేశారు. ఎవ్రీ ఇయర్ ఏంటంటే వేరే దగ్గరికి వెళ్ళి వెలిగించేదాన్ని, కానీ ఈ ఇయర్ ఇక్కడే ఉంది కాబట్టి మా ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయానికే వెళ్ళాను. ఇంకా నేను వెళ్ళి ప్లేస్ అంతా చూసుకొని పూజ అయితే స్టార్ట్ చేశా. నేను వెళ్ళేసరికి సిక్స్ ఓ క్లాక్ అయింది. అప్పటికి అంత క్రౌడ్ ఏం లేదు. నా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఇంకా చాలామంది వచ్చేసారనమాట.
గుడిలో కొన్ని చోట్ల ఫ్లవర్స్ ప్రమిదలతో అలంకరించారు. ఆ శివుని ఆకారము, త్రిశూలము, ఓంకారము ఇట్లా ఫ్లవర్స్తో వేసి వాటిల్లో ప్రమిదలు పెట్టారు. ఆయిల్ ఒత్తులు కూడా వేసి రెడీ పెట్టారనమాట.
ఇంకా తొందరగా వచ్చిన వాళ్ళకి ఈ ఛాన్స్ దొరికింది ఈ ప్రమిదలు వెలిగించటానికి. కొంచెం లేట్గా వచ్చింటే నాకు కూడా ఈ ఛాన్స్ రాకపోయి ఉండేది. సో దీపాలన్నీ వెలిగించిన తర్వాత చాలా బాగుంది చూడటానికి. మీరు ఎలా చేసుకున్నారు కార్తీక పౌర్ణమిని? నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కమెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. Bye bye.